భారత్తో సంబంధాలు మెరుగుపరచుకోవడానికి కెనడా ప్రయత్నాలు. భారత్తో సంబంధాలను పునరుద్ధరించేందుకు కెనడా ప్రయత్నాలు చేస్తున్నట్టు కథనాలు వెలువడుతున్నాయి. రెండేళ్లుగా పతనమవుతున్న భారత్ కెనడా సంబంధాలు తిరిగి పెంపొందించుకోవడానికి ఇరు దేశాలు ప్రయత్నిస్తున్నాయి. గత ఏడాది ఉపసంహరించుకున్న దౌత్యవేత్తలను తిరిగి పంపేందుకు యత్నిస్తున్నట్లు తిరిగి పంపేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టినట్టు బ్లూంబెర్గ్ పత్రిక కథనం వెలువరించింది. దీనిలో భాగంగా ఇటీవల భారత్ నిర్వహించిన ఇంటెలిజెన్స్ కాంక్లేవ్కు కెనడా నిఘా విభాగాధిపతి డేనియల్ రోజర్స్ హాజరయ్యారని తెలుస్తుంది. ఈ సదస్సును జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో నిర్వహించారు. ఈ క్రమంలో కెనడాలోని ఆల్బర్టాలో జరిగిన G7 సదస్సు సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ, కెనడా నూతన ప్రధాని భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది. ఈ గ్రూపు సదస్సుకు భారత్ అబ్జర్వర్ హోదాలో హాజరు కానుంది. ఇక కెనడాలో మార్క్ కార్నీ అధికారం చేపట్టిన తర్వాత భారత్ సంబంధాల పునరుద్ధరణపై దృష్టి పెట్టారు. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరు దేశాలను లక్ష్యంగా చేసుకోవడంతో ఆ ప్రభావాన్ని తగ్గించేందుకు ఈ వ్యూహం ఎంచుకుంది. మార్చి 4వ తేదీన కెనడా ప్రధానిగా గెలవడానికి ముందు కార్నీ మాట్లాడుతూ ఏకరూప ఆలోచన విధానం కలిగిన దేశాలతో కెనడా వాణిజ్య భాగస్వామ్యాలను విస్తరించాలని భావిస్తుంది. అదే సమయంలో భారత్తో సంబంధాన్ని పునరుద్ధరించేందుకు చాలా అవకాశాలున్నాయనేసి వ్యాఖ్యానించారు. అలాగే ఖలిస్తాన్ ఉగ్రవాది నిజ్జర్ హత్య కేసు ఢిల్లీ హస్తం ఉందనేసి 2023 సెప్టెంబర్లో అప్పటి కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో తీవ్ర ఆరోపణలు చేయడంతో ఇరు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు మొదలయ్యాయి. కాగా భారత్ మాత్రం ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించింది. ఇక తాజాగా కెనడా ఎన్నికల్లో న్యూఢిల్లీ చేసుకుంటుంది, కెనడా ఎన్నికల్లో న్యూఢిల్లీ జోక్యం చేసుకుంటుంది అని ఆ దేశ security intelligence service deputy director వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో పరోక్షంగా కొందరు ఏజెంట్ల ద్వారా భారత ఆర్థిక సాయం పంపిస్తుందంటూ పేర్కొన్న విషయం తెలిసింది. అయితే దీని సారాంశం ఏంటంటే అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఇటు భారత్ పైన అటు కెనడా పైన సుంకాల మోత మోగిస్తున్నారు. సో ఈ సుంకాలను తగ్గించుకోవడానికి పరస్పర సహకారం, ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలను మెరుగుపరచుకోవడం, వాణిజ్య విలువ పెంచుకోవడానికి శత్రువుకు శత్రువు మిత్రువు అన్నట్టుగా అమెరికా ఇద్దరు శత్రువు అయితే ఇప్పుడు భారత్ కెనడా ఇద్దరు మిత్రులుగా మారిపోతున్నారు. అఫ్ కోర్స్ ఇదివరకు కూడా మిత్రులే. మన 2023 జస్టిన్ ట్రూడో చేసిన వ్యాఖ్యల పట్ల భారత్ తీవ్రంగా ఖండించింది. అలాగే కెనడాకు దౌత్యవేత్తను దేశం బహిష్కరించింది, దౌత్యతను కూడా దేశం నుంచి బహిష్కరించింది. అయితే తాజాగా భారత్తో కెనడా వాణిజ్య పునరుద్ధరణ చేసుకోవడానికి అలాగే దౌత్యపరమైన సంబంధాలు మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో కెనడాలో జరిగే G7 సదస్సుకు భారత్ అబ్జర్వర్ హోదాలో హాజరు కానుంది. ఈ సదస్సులో భారత ప్రధానితో భేటీ అయ్యేందుకు కార్నీ ఆసక్తి చూపుతున్నట్టు, కెనడా ప్రధాని ఆసక్తి చూపిస్తున్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. అలాగే ఇరు దేశాల మధ్య వాణిజ్య విలువ పెంచుకోవాలనేసి, ఇరు దేశాల మధ్య వాణిజ్య విలువను ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ పెంచుకోవాలనేసి ఈ భేటీలో ఇరు ప్రధానులు చర్చించే అవకాశం ఉంది.